ఈ వైకాపా ప్రభుత్వం అరాచకాలకు ఈరోజు ఒక నిదర్శనం. పుల్లూరు పంచాయతీలో ఆంజనేయ ఆంజనేయ పంచాయతీ కొత్త నెల్లూరులో కొత్త పుల్లూరు కొత్త పుల్లూరు విలేజ్లో యాక్చువల్గా పుల్లూరు పంచాయతీలో దళిత వారి నుంచి దళితులు ఆ ప్రభుత్వం చేసే అరాచకాలు చూడలేక అందరూ మన పార్టీ చేరిండ్రు. అంటే పార్టీ చేరిన దేనికి వాళ్ళకి అక్కడ నచ్చలేదు, అక్కడ వాళ్ళకి జరిగిన అన్యాయం జరుగుతుందని చెప్పి ఇక్కడికి వచ్చి చేరిండ్రు. ఓకే, అది ఓర్చుకోలేక నిన్నటి రోజున ఈ కొత్త నెల్లూరు కొత్త పుల్లూరు కొత్త కొత్త పుల్లూరు పంచాయతీలో ఎస్సీ కాలనీలో మేము ఇక్కడికి వచ్చాం. ఇక్కడ శివ అనే వ్యక్తి ఎన్నో రోజుల నుంచి ఇక్కడ దేవుని దేవస్థానం కట్టి కట్టించిండు. ఈ దేవస్థానం కట్టించే కాలనీలో దేవస్థానం లేదు. ఈయన ఊరూరు చందాలు అడిగి అందరి దగ్గర చందాలు ఇప్పించుకొని దేవస్థానం కట్టించిండు. ఆ చందాలో భాగంగా ఒక వ్యక్తి ఇక్కడ ఉన్నట్టు వ్యక్తి డబ్బులు ఇచ్చారు ఒక లక్ష రూపాయలు. అంటే దేవస్థానం కట్టించారు కాబట్టి అందరూ ఇస్తారు. ఎక్కడికైనా అడిగితే ఎవరైనా ఇస్తారు, చందా ఇస్తారు. చందా రూపంలో దేవస్థానంలో వచ్చి ఏదో దేవునికి ఒక అభిమానంగా డబ్బులు ఇస్తారు. ఆ ఆ చందా రూపంలో ఇచ్చినటువంటి డబ్బును ఈయన డబ్బు లక్ష రూపాయలు ఇచ్చినారని చెప్పేసి ఈయన దేవస్థానం కట్టించిండు. ఈ రోజు నిన్న పార్టీలో చేరినారని చెప్పి ఒక దళితులను చూడకుండా నువ్వు నా డబ్బు మర్యాదగా డబ్బు లక్ష రూపాయలు కట్టాలని చెప్పి భయభ్రాంతులు చేసి వచ్చి, లేకుంటే ట్రాక్టర్ తీసుకుపోతాను మీరు అని వాళ్ళని ఇంటి దగ్గరికి వచ్చి భయభ్రాంతులు చేసి తీసుకోవడం చాలా దుర్మార్గమైన పని. ఇటువంటి ఎందుకు చేశారు? ఇతను మా తెలుగుదేశం పార్టీకి చేరిన చేరినారు, మా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు అనే ఉద్దేశంతో ఓర్చుకోలేక దేవస్థానానికి ఇచ్చిన డబ్బు కూడా మళ్ళీ రిటర్న్ ఇప్పించుకున్నారు. ఇప్పించుకొని ఇంత దౌర్జన్యం చేసినట్టు ఎంత దుర్మార్గం ఉందో ప్రజలందరూ ఆలోచించాలా. నేను ఒకటే చెప్తున్నా, దేవస్థానానికి అందరూ ఇస్తా అంటాం, మేము ఎక్కడెక్కడ డబ్బులు ఇస్తారు, ఎవరెవరు ఇస్తారు, అది మళ్ళీ అడగడమే చాలా దుర్మార్గ దుర్మార్గమైన పని. నేను ఇప్పుడే చెప్తున్నా, మా ఇప్పుడు నా నా ద్వారా నాకు పార్టీ చేరినందుకు శివాను వచ్చి ఒత్తిడి చేసిండు. ఆ లక్ష రూపాయల డబ్బులు నీ దగ్గర బలవంతం చేసి ఇప్పించుకున్నారు కాబట్టి నా దళితుగా ఉన్నటువంటి శివాకు ఎట్టి పరిస్థితి నా కార్యకర్త ఎవరికే కానీ అన్యాయం జరిగితే ఒప్పుకుంటే ప్రశ్న లేదు. ఈరోజు దౌర్జన్యంగా చేసినందుకు ఆ లక్ష రూపాయలు కూడా నేనే ఇస్తున్నా శివాకు.
చిన్న చిన్న
లక్ష రూపాయలు నేనే ఇస్తున్నా. ఎందుకంటే కాదు, నా నా తరపున ఈయనకు అన్యాయం జరిగింది కాబట్టి, ఇతను భయభ్రాంతులు చేసినా కాబట్టి, మామూలు అయితే దేవస్థానానికి ఇచ్చేవాడు. అందు కాబట్టి నేను ఈరోజు శివాకు లక్ష రూపాయలు ఓకే తీసుకో తీసుకో తీసుకో.
సార్ ఇచ్చింది తీసుకోవాలి. మళ్ళీ ఏమన్నా మేము మాట్లాడినాక మా మాట విన్నాక మీరు ఇవ్వండి సార్.